రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం పదహైదవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి సంవత్సరంలోనే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ప్రస్తుతానికి దేశపు సీమ ఎద్దుల పరిచయనే చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈసారి మొత్తానికి దేశపెద్దుల జాతరనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్ ఫ్రెండ్స్ మనమైతే ఈసారి ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. నమస్తే, ప్రస్తుతానికి మీవేనా కాడివి?
నమస్తే. మన నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు,
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఒకటి నాలుగు పళ్ళలో, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఇక్కడ rate?
రెండు పది చెప్పినాను.
Two lakh ten thousand friends. మరి అక్షరాల రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతన
కందనాతి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని రోజుల క్రితం వచ్చారు ఇక్కడ?
ఈరోజు పొద్దునే వచ్చాను.
ఈరోజు పొద్దున వచ్చినారా? మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి?
ఇది ఒక్క చేతను
ఇది ఒక కాడేనా? ప్రస్తుతానికి సొమ్ముంటే మీరు ఎన్ని రోజులు దాకా ఉండగలరు ఇక్కడ?
ఒకవేళ రేపు ఉండు, ఎల్లుండి.
రానున్న రాయి సోదరులకు మరి ఆ లోపు రావచ్చు అంటారు. మీ నెంబర్ చెప్పండి ప్రస్తుతానికి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. భరోసా ఏం చెప్తారు రైతులకి?
వాళ్ళు కట్టుకున్నాక డబ్బులు ఇమ్మను. గుంటకున్నది వాళ్ళు గెలం కట్టు చూసుకుని డబ్బులు ఇమ్మను.
ఇక్కడ గుంట కొనేసిండారా?
గుంట బండి వాళ్ళకి ఇష్టం వచ్చింది కట్టుకున్నాం మనం.
రైట్, మంచి మాట. మరి ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి కనిపిస్తున్న లైన్ వచ్చేసి ఇక్కడే ప్రజెంట్ లొకేషన్ సంతేకొళ్ళూరు వ్యాపారస్తులు ఇవి కనిపిస్తున్నట్టు. మొత్తం ఇరవై నాలుగు జతలేమో వచ్చాయట. వాటిలో చూద్దాం మరి.
చెప్పనా?
గారు, ప్రస్తుతానికి మొత్తానికి ఈసారి జాతరకి ఎన్ని జతలు వచ్చినాయి?
నమస్కారం అన్న. మావేనా ఒక ఇరవై జతలు వచ్చినాయన్న.
ఇరవై జతలా?
ఇరవై ఇరవై జతలేనా? ఇరవై నాలుగు జతలు పోయినాయి అప్పుడే.
ఇరవై నాలుగు జతలు ఇక్కడ పోయినా అప్పుడే.
ఎప్పుడే పోయినాయి, నిన్నే పోయినాయి.
ప్రస్తుతానికి ఇరవై జతలు ఉన్నాయంటారు.
ఇరవై జతలు ఉన్నాయి.
మొత్తం అన్ని పళ్ళు వరుస వేట
అన్ని నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
కడుపళ్ళు అన్నీ మొత్తం ఫస్ట్ అన్ని పళ్ళు వరుస.
కడబళ్ళు లేవు అని యాభై లేవు. ఆరు పళ్ళు కడబళ్ళు ఉన్నాయి మరి.
అవునా? ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయి?
ఒకటి తొంభై ఇంచి నలభై లాస్ట్.
ఒకటి నలభై. ప్రస్తుతం కనిపిస్తున్నవి ఏం చెప్పినారు?
ఇవేనా ఒకటి ముప్పై ఐదు అన్న.
ఒకటి ముప్పై ఐదు. ఇవి సింగాల.
సింగిల్ ఉందన్న ఇవి.
ఇవి కాడి
ఈ కాడి ఒకటి అరవై ఐదు అన్న.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand కనిపిస్తున్నాయి కదా. పళ్ళు
నాలుగు నాలుగు ఆరు
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఇవి ఒకటి రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఇవి ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఎనభై ఐదు, ఎనభై ఐదు.
ఒకటి ఎనభై ఐదు, one lakh eighty five thousand price. మరి కనిపిస్తున్నాయి కదా, లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ప్రస్తుతానికి. ఇక్కడ కూడా ఇవేం చెప్పినారు?
ఇది ఆరు ఆరు పళ్ళు అన్నవి. ఆరు ఆరు రెండు ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
ఒకటి డెబ్బై ఐదు.
One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. మంచి గోధుమ పూల వరుసలో ఉన్నటువంటి కాడి. మీ జత లెక్క లెవెల్ టాప్ సైజ్ అయినా ఇంకా ఉన్నాయా?
ఈ జత ఆడ ఒక జత ఉన్నాయి, ఆడ పెద్ద
ఇంకో జత ఉన్నాయా? అదే పూల వరుసలో కనిపిస్తున్నాయి రెండు ఇవి. ఏం చెప్పిండారు రేటు?
ఒకటి తొంభై ఐదు.
One lakh ninety five thousand friends. మరి లక్ష తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఏమైనా పళ్ళు రెండు మలుపులలో ఉన్నాయి.
మలుపులు ఇంకా చిన్నవి మలుపులు ఇంకా.
ఇవేం చెప్పిండారు దూడలో?
ఒకటి యాభై ఐదు అన్న.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు గారు.
పళ్ళలేదు ఇంకా, ఇంకా పళ్ళపల్లె.
రెండు పాల పళ్ళు ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఇవి రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఇవి.
అవేం చెప్పిండారు? ఒక రెండు పళ్ళు నాలుగు పళ్ళు. రేటు one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు మరి.
ఒకటి అరవై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand.
ఒకటి నలభై ఐదు. ఆరు పళ్ళు నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు నాలుగు పళ్ళు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఇది ఉంటుందా? ఆహా, జతనే కదా.
ఏ జత ఉన్నాయన్న. ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడ పళ్ళు అవి కూడా.
అవునవును, కడపళ్ళు. ఇవేం చెప్పినారు ఇవి?
యాభై ఇవి వన్ ట్వంటీ సింగల్ ఇవి.
ఇవి ఒంటంటివి.
ఇది ఒకటి సింగిల్, ఇది ఒకటి సింగిలా? అవునవును.
డెబ్బై ఐదు చెప్పినాను. ఇది
డెబ్బై చెప్పాము ఇది.
ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఒకటి సింగిల్ పైన డెబ్బై ఐదు వేలు కాను. అదొకటినా?
అది యాభై ఐదు.
ప్రస్తుతానికి ఇక్కడ మీరు ఏ రోజు వచ్చినారా, ఎప్పుడు వచ్చినారు ఇక్కడికి?
యాభై ఐదు ఇది. నిన్న వచ్చింది ఇక్కడికి.
నిన్న వచ్చిండారా? ప్రస్తుతానికి సొమ్ము ఉంటే ఇంకా ఎన్ని రోజుల దాకా ఉండగలరు ఇక్కడ?
శుక్రవారం వరకు ఉంటాయి, ఎనిమిది రోజులు ఉంటాను.
శుక్రవారం దాకా ఇక్కడే ఉంటారా? అవునా? రానున్న రైతు సోదరులకు ఆరు సొమ్ము ఉంటే ఆ రూపు రావచ్చు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇదే ఊరు.
సంతెకొళ్ళూరు.
ఇక్కడే సంతెకొళ్ళూరు వాసేసిన ప్రెజెంట్ లొకేషన్ మనకు కూడా అర్థంగా తెలిసిన విషయం, మార్కెట్లో కూడా చూస్తుంటాము. ముందుకెళ్ళిపోదాం.
ఇదే కదా.
ఇవేం చెప్పిండారు? One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు కాను.
ఒకటి యాభై ఐదు.
ఇది ఒకటి సింగిలా కాడి?
నలభై ఐదు అదే జత.
One lakh forty five thousand. అవునవునా, లక్ష నలభై ఐదు వేలు కాను.
ఒకటి నలభై ఐదు. రెండు పది ఇవి.
యావి ఇరే ఇవే టాప్ సైజ్ మీ జతలే కాను.
ఇవి రెండు పది. కోటకల్కి ఇవి టాప్ సైజు.
కోటేకల్ పరిస్థితికి ప్రస్తుతానికి ఇక్కడ కూడా మీ జతలే టాప్ సైజ్ అంటారు.
మా ఊరు జాతర కూడా కోటకల్ టాప్ సైజు.
ఇవేం చెప్పిండ రేటు?
రెండు పది.
రెండు పది, టూ లాక్ టెన్ థౌసండ్, రెండు లక్షల పదివేలు కాను. పళ్ళు
ఒకటి ఆరు బళ్ళు, ఒకటి కడబళ్ళు.
రైట్ కడప. చివరిగా ఈ జతనా మీకు ఇంకా?
ఇవి చిరుగానే.
ఇవేం చెప్పిండారు?
ఇవి ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు కాను.
నాలుగు రెండు బళ్ళు నాలుగు బళ్ళు ఒకటి నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. ప్రస్తుతం నేరుగా రైతు రైతు సోదరులకు ఏవి వస్తున్నాయి ఇంకా?
పెద్ద విడుతుంది అవే. అవి ఇవి విడిచిన తర్వాత అవి కూడా ఇస్తాను.
అవునా?
రెండు చేస్తూ అవి
వీటిని అడగబాగలు చూపిస్తారు. ఆడ టాప్ సైజ్ కాడు కదా, రెండు పది చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ రేట్ కాను.
మాది తాడవే మామ చూడదా.
ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో ఉంది. ఆ జాతరకి టాప్ సైజ్ అంటారు. ప్రస్తుతానికి నిదానం కానీ కొంచెము స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క జత కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నించాం మరి ప్రస్తుతానికి. Right, okay, right.
ఫ్రెండ్స్ మరీ ముఖ్యంగా ఇక్కడ మంచి భరోసానే పెట్టిండారు. ప్రస్తుతానికి ఏ కాడి నచ్చినా ఇక్కడ గుంటకలు వేసిండారు. నమస్తేనా, బాగున్నానా? బాగున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ కూడా బాగున్నాయి ఇవి. ప్రస్తుతానికి ఈ రెండు పైన కాడి రేట్ ఏం చెప్పినారు? ఈ రెండు
రెండు రెండు అరవై చెప్పిన.
two lakh sixty thousand price, మరి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయా?
ఇది ఆరు పళ్ళు ఉంది, ఇది వేసేది.
ఇది వేసింది, ఇదైతే ఆరు పళ్ళునే ఉంది. ఆ రెండు కాడినా మీవి?
అది ఆరు పళ్ళు ఉండి ఇది వేసేది.
అదేం చెప్తున్నారు ఆ కాడి రేటు?
ఒకటి ఎనభై చెప్పిన.
వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఒకటి సింగిలా? అదేం చెప్పినారనా?
ఎనభై చెప్పినాం.
ఎయిటీ థౌసండ్, ఎనభై వేలుగా చెప్తారు.
అన్ని భరోసా ఇస్తాము. వారు ఎన్ని భరోసాలు అడిగితే అన్ని భరోసా ఇస్తాం.
అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము సీబార్ నుంచి తెచ్చినాం.
ఏ ఊరునా?
సీబార్ సోమవారం దగ్గర ఉంటాం.
సీబార్. ఓకే, అవును.
Double nine seven two four three four one two nine.
Double nine seven two four three four one last two nine right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి. యూట్యూబ్ వచ్చినావా? ప్రస్తుతానికి ఇక్కడ కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి యజమానులు ఎవరు అందుబాటులో లేరట, బయటకు వెళ్ళినారట. బాగానే కనిపిస్తున్నాయి ఇవి లైన్లో, ఎర్రవి కానీ ఇవి బాగానే కనిపిస్తున్నాయి. వెనకాల వాసస్సులు కావచ్చు, విశ్వ అనుకుంటా. వాయబ్బు గొప్ప సైజులు మాత్రం కనిపిస్తున్నాయి ఇవి. Heavy top size cut
size బాగానే.
సార్, జాతరకే టాప్ సైజ్ అనుకుంటా. కాడి రేటు రెండు ఎనభై, టూ ల్యాక్ ఎయిటీ థౌజండ్, రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు.
బా వరవా.
ఉందా ఇది? జత ఉంది, జత ఉన్నది ఒకటి ఉంది చూస్తున్నారు. ఎప్పుడు వచ్చిండారా మీరు?
గద్దే
ఈరోజేనా? మరి సొమ్ము ఉంటే ఎన్ని రోజుల దాకా ఉంటారు ఇక్కడ?
నాలుగైదు రోజులు
అవునవునా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వెనకలు
బణకల్ వాసస్సులు. మన తెలిసిన విషయం మరుదుగా విశ్వ గారు. ప్రస్తుతానికి సంబంధించి
మాకు అన్నీ మా ఊరు ఒక ఇరవై ఇరవై జతలు ఉన్నాయి.
మీకు సంబంధించి నాలుగు జతలు వచ్చాయి.
నాలుగు జతలు
నాలుగు జతల కల్లా తెల్లవేనా టాప్ సైజు?
top size.
తెల్ల. ఒక నిమిషం. Nine seven four three one triple three six seven right.
Four three one triple three six seven.
దాన్ని ఒకటైతే అవునంటారా?
ఏమన్నా ఆయన.
కనిపిస్తున్నటువంటి నెంబర్ అయితే ఇచ్చాడు కదా, ఇవాళ వారివి. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. దీని జత అయితే పట్టుకెళ్ళిండేది ఇందాక. ನಿಮ್ದೇನ ಎತ್ತುಗಳು ಇದು?
ನಮ್ಮ ಅಣ್ಣ.
ಒಂದು ಒಂದೇ ಜೋಡೇನಾ ನಿಮ್ಮದು?
ಹಾಂ, ಒಂದೇ ಜೋಡಿ ಅಣ್ಣ.
ಏನಾಯ್ತು ರೇಟ್ ಇದು?
ಒಂದು ನಲವತ್ತೈದು ಹೇಳೋಣ.
ಒಂದು ನಲವತ್ತೈದು ఫ్రెండ్స్. మరి one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు ప్రస్తుతానికి ఈ విధంగా.
ಕಡ್ಪುಲೇಶ್ ಮರೇಗೌಡ.
ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ? ಊರು?
ಬೆಣಕಲ್ಲ.
ಬೆಣಕಲವ.
ಹ್ಞೂ, ಗ್ಯಾರಂಟಿ ಕೊಡು.
ಎನ್ನ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿ?
ಹಾಂ, ಎಂಬತ್ತೊಂದು ಐವತ್ತೊಂದು ಎಂಬತ್ತೊಂದು ಐವತ್ತೊಂದು ಡಬಲ್ ಒಂಬತ್ತು ಡಬಲ್ ನಾಲ್ಕು
ಎಂಬತ್ತೊಂದು ಐವತ್ತೊಂದು ಡಬಲ್ ಒಂಬತ್ತು ಡಬಲ್ ನಾಲ್ಕು ಇಪ್ಪತ್ತೇಳು ರೈಟ್.
ಇಪ್ಪತ್ತೇಳು.
ಏನ ನಿಮ್ಮ ಊರವ್ರದ್ದು?
ಊರು ನಮ್ಮೂರರ್ದ.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಏನ ಹಳ್ಳ ಐತಾ ಅದು ಊರಿ?
ಹ್ಞೂ, ಇನ್ನು ಇವ ಅಲ್ಲ ಹಾಕಿಲ್ಲ ಇನ್ನ.
ಹಳ್ಳ ಹಾಕಿಲ್ಲ.
ಇನ್ನ ಖಾರ.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಏನು ರೇಟ್ ನೀವು ಇದು? ಏನ ಐವತ್ತಾ? ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు. యాభై వేలు అట. ప్రస్తుతం పాల పాలలో ఉందట. వాళ్ళ ఊరు వాళ్ళదనే చెప్తున్నారు అన్న అయితే మనకు. కిలార్ పేరు ఏనా?
మనమేనా?
మీవేనా రెండు జతలు?
ఇవో జత
ఇవో జతేనా? ఇవేం చెప్పిండ రేటు?
ఒకటి తొంభై చెప్పినాను.
ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలు కాను. ఏనా పళ్ళు?
ఆరు పళ్ళు ఉండవు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బెణకల్.
బణికల్. ఈసారి జాతరకు ఇదొక జత అంటారు.
అవునా?
రైట్.
రాములు.
నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ ఆరు ముప్పై రెండు ఒకటి ముప్పై డబల్ నాలుగు.
తొమ్మిది డబల్ ఆరు ముప్పై రెండు మళ్ళీ ముప్పై డబల్ నాలుగు. అవి మీ ఊరోళ్ళవేనా?
మన
ఏం రేట్ తెలుసా? ఉన్నారా?
అందరూ
బయటికి వెళ్ళినారా? ఏం రేట్ చెప్పినారు అవి?
అవి రెండు డెబ్బై అని చెప్పినాను.
రెండు డెబ్బై, two lakh seventy thousand price. మరి అవి కూడా బెనకల్ వాచెస్లు అన్న వాళ్ళ ఊరు వాళ్ళ అట. రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి కాడైతే ఆ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్.
ఇంకా రెండు రోజులు ఉంటాం.
రెండు రోజులు ఉంటామంట సొమ్ము ఉంటే అది. నమ్మూర సౌరింద రాజగంభీర.
ఏం చెప్పండి మంజు.
మీ పేరు? ఏం చెప్పినారు రేట్ ఇవి?
రెండు ఎనభై చెప్పినాను.
టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్, రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. చారు
మనం అక్కడ బెనకాల కాడే యా గ్యారంటీ ఇస్తాను.
సేద్యానికి ఉన్నాయి దూడలని మీవే ఇవి ఉన్నవి.
ఇంకా ఇవి మూడు జతలు ఉండవు. మూడు దూడు నంబర్ నాకు జాస్తి లేదు.
అవునవునా? ఉండి ఉండి అట్లా పెట్టుకో.
ఏమన్నా?
ఇవి ఇవి సెవెంటీ టూ థౌజండ్. పాల పాల దూడలు వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు వీటిని.
ఎప్పుడు వచ్చినారు?
నిన్న వచ్చి
అవునా? ఏమైనా ఇస్తారా? పోయినా ఇంకా ఎన్ని జతలు వచ్చినాయి
ఇంకా లేదు. మొత్తము
మీకు సంబంధించి?
మాకు ఇచ్చి రెండు జతలు వచ్చినాయి. అటు ఆ పక్క మళ్ళీ ఇస్తావు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి ఈ కాడి. ప్రస్తుతానికి మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి? మొత్తం మీవేనా?
ఇవన్నీ మనవి ఐదు జతలు.
ఐదు జతలే వచ్చినాయి అంటారా?
వీటింటే
అవునవునవునా?
అదే ఒకటి తొంభై ఐదు అవి.
One lakh ninety five thousand లక్ష తొంభై ఐదు వేలు కాను. ఈ కాడి one lakh sixty five thousand లక్ష అరవై ఐదు వేలు కాను.
ఇవి అరవై ఐదు వేలు, ఒకటి అరవై ఐదు. ఇవి ఒకటి అరవై.
Same rate one lakh sixty thousand లక్ష అరవై వేలు కాను. పండి లాస్ట్ చివరి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు.
అవి మనవే ఒకటి తొంభై.
మరి ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మల నుండి వచ్చాం
తుమ్లంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఉండగలరు.
మేము. ఆదివారం వరకు ఉన్నాం. ఒకవేళ ఇద్దరు గ్యారంటీ ఇస్తాం, పట్టుకొని చూపిస్తాము.
రైట్. ధరలకి ఈడ ఏ కాడి నచ్చినా పట్టుకొని చూసి బేరం మాట్లాడచ్చు.
వాళ్ళు పట్టుకొని చూసుకోవచ్చు. తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు. రైట్, మంచి మాట. మరి
నాకు నాకు చూడు దొడ్డి మేకల సంతెకొళ్ళూరు ఎమ్నూరు తప్ప ఏరే ఊరు పోతే అదొక మైండ్. పోనట్లయితారు అసలు ఇలా చెయ్యాలి అట్లా కావాలి. పైనుండి బంగారు ఇటు బంగారు పోతే బంగారు.
నమస్తేనా? వచ్చినారబ్బా.
చూడాలి.
ఏనా పళ్ళున్నా నీ పళ్ళు పళ్ళువేనా?
ఇంకా పాల్పళ్ళు.
ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయినా?
ఫస్ట్ రేట్ ఏంటి?
అదే ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష, లక్ష పైన, అన్ని లక్ష పైన లక్ష లోపల కూడా ఉన్నాయి.
లేదా అన్నీ తొంభై ఐదు లోపల.
అన్నీ తొంభై ఐదు లోపలవే. ఏ కాడి నచ్చిన.
ఆ తొంభై ఐదు లోపల అంటే నలభై ఐదు దాకా.
ఇవేం చెప్పినారు ప్రస్తుతానికి ఈ రేటు?
ఇవి ఎనభై ఎనిమిది చెప్పినారు.
డబల్ ఎయిట్ థౌజండ్ ఎనభై ఎనిమిది వేలు కాను. ఆ మాస్ ఏం చెప్తున్నారు రోజు మైలు?
అవి అరవై ఐదు చెప్పినారు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అరవై ఐదుగా చెప్తున్నారు. ఏ కాడి నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చిండారు మీరు?
మా మామ ఈడ బడ ఇది బెణకల్.
బణికల్లా మోక పక్కన బలార్. రైట్. గంగాధర్.
తొమ్మిది డబల్ ఎనిమిది
తొమ్మిది డబల్ ఎనిమిది జీరో ఎనిమిది రెండు జీరో
జీరో ఎనిమిది రెండు జీరో రెండు నాలుగు తొమ్మిది.
రెండు నాలుగు లాస్ట్ తొమ్మిది. రైట్. కిలారి దూడలన్నీ ప్రస్తుతానికి ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
వ్యాపారం జరుగుతున్నది ఫ్రెండ్స్. మరి శ్యామల కింద జోరుగా వ్యాపారం జరుగుతుంది ప్రస్తుతానికి. ఇవేనట. ఏమైనా పళ్ళు ఉన్నాయి?
పండ్ల నాలుగు నాలుగు పళ్ళ.
రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
అదే ఒకటి నలభై చెప్పాడు.
ఒకటి నలభై. ఎంత కడుగుతున్నారన్నా?
వాళ్ళు ముప్పై కాదు.
ముప్పైకి అడుగుతున్నారు అప్పుడే. ఒకటి ముప్పై ఒకటికానా బేరం జరుగుతున్నది ప్రస్తుతానికి.
జరుగుతుండదు.
అది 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 నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి మన సంతెకొళ్ళూరు జాతరలో లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఇక్కడే అడుగుతున్నారట. ప్రస్తుతానికి ఒకటి నలభై రేట్ చెప్తున్నారు. హోరాహోరీగా అక్కడ కనిపిస్తున్నాయి కదా, బేరాలు జరుగుతున్నాయి. యూట్యూబ్ లేకనా నాన్న ఎక్కడ తీసుకోమంటివి వారిని. ఈ రూపాయల కాటి నుంచా? నమస్తేనా? జబర్దస్త్, దాంట్లో ఏముండదు రండి. ప్రస్తుతానికి ఇక్కడ నుంచట ఒకరివే. ఒకటి రెండు మూడో జత ఆ లాస్ట్ వరకానా?
అక్కడ రెండు పెట్టు.
యా రెండు జత, ఈ రెండు కనిపించేటివా ప్రస్తుతానికి? ఈ జతలతో పాటు ఈ రెండు జతలు కూడా వారువేనట ప్రస్తుతానికి. మీ పేరు?
నా పేరు భీమ్లింగ, నారాయణపురం.
ఎక్కడి నుంచి వచ్చారు? నారాయణపురం వాజెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఎప్పుడు వచ్చినారు ఇక్కడ సంతకొల్లూరు జాతరకు?
ఈరోజు ఈరోజు వచ్చిన
ఈరోజు పొద్దున్న దిగినారా? మొత్తానికి ఎన్ని జతలు పట్టుకొచ్చినారు?
అన్ని ఎనిమిది జతలు పట్టుకుని వచ్చిన.
ఎనిమిది జతలే వచ్చింది. ఆయన పళ్ళు సైజు ఉన్నాయా? రెండు పళ్ళు అన్ని ఆరు పళ్ళు ఉన్నాయి.
అన్ని ఆరారు బోళ్ళే.
కనిపిస్తున్నట్టు వెనక్కి ఉన్నాయి కదా, నాకు ఏం చెప్పిన రేటు?
అవి రెండు బోళ్ళు,
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేట్ అవి?
ఒకటి యాభై.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు కాను. ఇవినా సేమ్ రేట్.
అవి కూడా ఒకటి యాభై,
ఆ రిబ్బన్ కట్టినటివి ఒకటి యాభై వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు.
ఒకటి యాభై, ఇవి ఒకటి నలభై, ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
మూడు రోజులు ఉంటాం.
ఇక్కడ మూడు రోజులు ఉంటామంట.
తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు డబల్ ఏడు నలభై.
ఒక నిమిషం. డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు డబల్ ఏడు లాస్ట్ నలభై. ప్రస్తుతానికి అయితే రెండు రెండు పళ్ళే ఉన్నాయి.
ఏడు
అవి ఏం చెప్పిన రేటు?
అది ఒకటి నలభై ఒకటి నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు కాను. పళ్ళు రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు పళ్ళు.
ఇవేం చెప్పినారు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మీరు ఎవడం వాసేస్తారు.
చెప్పటమన్నా
పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. చెప్తారు ఏ పనికైనా.
ఏంది ఇస్తున్నాను Guarantee sir. Six three double zero three nine one seven four two.
Six three double zero three nine one seven four two. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్పిండారు రేటు? ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై ఐదు వేలుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? మీ ఊరు సొంతూరు? బెళగల. ఇవి మీవేనా? అవి ఏం చెప్పినారు? ఎంత? ఒకటి అరవై. అది వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి.
రెండు ఉంటాం.
రెండు దినాలు
ఒకటి యాభై.
ఒకటి యాభై, one lakh fifty thousand friends. మరి అక్షరాల లక్ష యాభై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. నెంబర్ వస్తుందా?
రెండు వందల.
డబల్ ಒಂಬತ್ತು ಜೀರೋ ಎರಡು ಎಪ್ಪತ್ತು నలభైదు లాస్ట్ తొంభై ಒಂದು. కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా ప్రోత్సాహం నేరుగా మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ జాతర కంప్లీటెడ్ మరి.
ಬಂದ
ఏ నిమ్దేనా?
ನಮ್ದೇ ಅಣ್ಣ.
ಎರಡು ಜೊತೆಯಾ?
ಹ್ಞೂ, ಎರಡು ಜೊತೆ.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ.
ಇದು ಆರಲ್ಲ ಐತೆ. ಒಂದು ಅರವತ್ತು.
ಒಂದು.
కొంచెం బాగుంది.
పర్లేదు, ఇది బాగా కలిసిందంటారా?
బాగుంది ఇచ్చిన.
రేట్లు ఏమైనా తేతున్నాయా, ఇంకా లేదంటారా?
అట్లే ఇంకా తెగుతున్నవి కొంచెం అయితే.
ఇంకా పెద్దగా అయితే లేదు.
పెద్దగా అయితే లేదు.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చిండారు?
మేము ఇక్కడ సంతకు పోయే పరిస్థితి.
మీరు మీ సొంత ఊరు ఏ ఊరునా?
మా బండరాల
బండరాళ్ళ వాసేస్సులు. రైట్.
మల్లికార్జున.
మల్లికార్జున. ఎద్దులు లేరా? కానీ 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 ప్రస్తుతానికి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈసారి జాతర అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి రానున్న రైతు సోదరులు ఇంకా రెండు రోజులు అవకాశం అయితే ఉంది, నేరుగా రావచ్చు. ఈసారి ఏ జత నచ్చినా మరి నేరుగా ఫోన్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేసాము, మరి నేరుగా మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళ మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.